Sorry ass D J.
పదో తరగతి ఫలితాల్లో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి విజయ దుందుభి మోగించారు. కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎస్ కుష్మియాజ్ పదో తరగతి పరీక్ష ఫలితాల్లో ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించి పులిచెర్ల మండలంలోనే ప్రథమ స్థానంలో నిలిచారు. రెండో స్థానానికి జిల్క్రిమితి షేక్ సబీహా ఫిర్దోస్ ఆరు వందల మార్కులు గాను ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించి పులిచెర్ల మండలానికి రెండో స్థానంలో నిలిచారు. ఇక మూడో స్థానానికి వస్తే షేక్ అఫాన్ ఆరు వందల మార్కులు గాను ఐదు వందల అరవై మూడు మార్కులు సాధించి పులిచెర్ల మండలంలోనే ఈ ముగ్గురు విద్యార్థులు టాపర్స్ గా నిలిచారు. దీంతో కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టాపర్స్ గా నిలిచిన విద్యార్థులకు పలువురు ప్రత్యేకంగా అభినందించారు.